సూపర్ 6 పథకాల గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద రచ్చే నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో సూపర్ 6 పథకాలు అవలంబించాలంటే కాస్త కష్టతరంగా ఉంది. అయినా సరే మేము చాలా సోర్సెస్ ట్రై చేస్తూ ఉన్నాం, డబ్బుల కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు అవలంబిస్తాం, కానీ ప్రజలకి మేము ఒక మాట తెలియపరచాలి కాబట్టి మేము తెలియపరుస్తూ ఉన్నాం. మేము ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటాం, ప్రజలు ఎవరు అధైర్యపడవద్దు, ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు అవలంబిస్తాము, వస్తాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అయితే ఈ సూపర్ 6 పథకాల గురించి ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చాలా వీడియోలు చేశారు. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అయితే ఇది ఒక పనిగా పెట్టేసుకున్నారు. అయితే ఒక కార్యకర్త ఒక పోస్ట్ పెట్టిన విధానం మీకు చెప్తాను చూడండి, మీకు అక్కడ డిస్ప్లేలో ప్లే చేస్తున్నా చూడండి. సూపర్ 6 పథకాలు ఇస్తారని చెప్పి ఓట్లు వేయలేదు మేము, మీ వైసీపీ దరిద్రాన్ని వదిలించడానికే మేము ఓట్లు వేసామంటూ ఒక పోస్ట్ పెట్టారు. ఎస్, ఇది 100% వాస్తవమే కదా. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో వ్యవహరించిన తీరు చూసే కదా ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టింది. రాజన్న పరిపాలన తీసుకొస్తాడు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అండుగా ఉంటాడు, అందరిని ఆదుకుంటాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఎంత దారుణాతి దారుణంగా వ్యవహరించారో మనకు అందరికీ తెలుసు. రాష్ట్రాన్ని అప్పులమయంలో కూర్చేశారు. పథకాల పేరుతో ఒక చేత్తో పథకం ఇస్తారంటాం, రెండో చేత్తో పథకానికి సంబంధించిన అమౌంట్ లాక్కుంటాం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఆరోపణ ఉంది. అంతేకాకుండా అనవసరంగా డబ్బు వృధా చేశాడు, ఏదైతే ప్యాలెస్లు కట్టుకుంటా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడో ప్రతి అంశాల మీద జగన్మోహన్ రెడ్డి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన గవర్నమెంట్లో కూడా. ఎందుకంటే ఒక పక్కన మద్యపానం గురించి, మద్యపానం పేరుతో జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి కొన్ని ఆరోపణలు, ఇసుక దందాలు కూడా యథేచ్ఛగా జరిగాయంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా ఆరోపణలు. సో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో అందిన కాడికి దోచుకున్నారు. దోచుకో దాచుకో పంచుకో అని చెప్పి 5 సంవత్సరాల పరిపాలన విధంగా జరిగింది. సో ఈ 5 సంవత్సరాల పరిపాలన గురించి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పులమయమే కానీ, ఒక పక్కన అప్పులు తీసుకొస్తాడు, 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఒక పక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు పన్నుల రూపంలో గవర్నమెంట్కి ట్యాక్సులు కడతా ఉన్నారు. సో ఆ డబ్బు అంతా ఏమవుతుందో అర్థం కావట్లేదు. మద్యపానం నుంచి వచ్చే డబ్బు ఏమవుతుందో అర్థం కావట్లేదు, ఇసుక నుండి వచ్చే డబ్బు ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఈ డబ్బు అంతా ఏమవుతా ఉంది? అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది. ఈ రోజు మళ్ళీ ఇంకొకటి పథకాలు ఇస్తా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ పథకాలు ఇస్తున్నాడు కానీ వెనక కట్టింగ్లు ఏంటి మరి? జగన్మోహన్ రెడ్డి అమ్మఒడికి 15,000 అని చెప్పి 2,000 3,000 రూపాయలు ఏంటి మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి మళ్ళీ ఎందుకు కట్ చేస్తా ఉన్నాడు? మరి ఈ డబ్బు అంతా ఏమవుతా ఉంది? పెన్షన్లో 3,000 రూపాయలు అని చెప్పి చివరి 5వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి లాస్ట్ 2-3 నెలల ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయల పెన్షన్ అని చెప్పి 250 పెంచి మిగతా 750 రూపాయలు కట్టింగ్ ఎందుకు చేసి ఆ డబ్బులన్నీ ఏమైనాయి? మరి ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా వ్యవహరించాడంటే ఒకసారి ఆలోచించండి.
రైతుల్ని ఆదుకునే విధానం కనపడదు. రైతు భరోసా అంటాడు, రైతులు ఒకసారి పడితే రెండోసారి పడదు. అమ్మఒడి అంటాడు, అమ్మఒడి ఒకసారి పడితే రెండోసారి వాళ్ళకి పడుతుందో అని నమ్మకాలు కూడా లేవు. ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు. జగన్మోహన్ రెడ్డి సైన్యాన్ని ఏర్పాటు చేసి, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి వాళ్ళకి 5,000 రూపాయలు ఇచ్చి అక్కడ కూడా కాస్త వ్యవహారాలు జరిపాడు. మరి ఇవన్నీ ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల వల్ల కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అవలంబిస్తున్నారా లేదని చెప్పి ఒక అంశానికి వస్తే, ఆల్రెడీ 2 సూపర్ 6 పథకాలు అవలంబించారు. ఏర్పాటైంది కేవలం 8 నెలలు అయిందంతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8వ నెల రన్నింగ్. ఏదో 5 సంవత్సరాల పరిపాలన పూర్తయిపోయిందన్నట్టు దీని మీద గుసగుసలు, విపరీతంగా ట్రోలింగ్లు. కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు పూర్తయిందంతే. 7 నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి మీద పెట్టారు. డిఎస్సి నోటిఫికేషన్ రంగం సిద్ధం చేశారు. ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి కోచింగ్ సెంటర్లు ప్రభుత్వం ఏర్పాటు చేసి బయట డిఎస్సి కోచింగ్లకి ఎంతెంత తీసుకుంటారండి? ఆ డిఎస్సి కోచింగ్ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేసి కోచింగ్ ఇస్తుందంటే మామూలు విషయమా? దాని గురించి పెద్ద ఎత్తున దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టేశారు. అన్న మాట ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. పోలవరం పనులు మళ్ళీ పునఃప్రారంభించి ఉరుకులు పెట్టిస్తా ఉన్నారు. ఒక పక్కన అమరావతి రాజధాని పనులు వేగవంతం చేశారు. ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. మద్యం రేట్లు తగ్గించారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లాగా పరిపాలన ఏమీ చేయకుండా ప్రశాంతంగా ఏం కూర్చోలేదు చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పనులు చేసుకుంటూనే సంక్షేమ పథకాలు కూడా అవలంబిస్తా ఉన్నారు కదా. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు అవలంబించాలంటే కాస్త ఆలోచించాల్సిన విషయంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ గత 5 సంవత్సరాలు చేసినటువంటి వ్యవహరించినటువంటి తీరు అప్పుల ఊబిలో ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయిందండి. ఆ అప్పుని భర్తీ చేయాలా? ఇప్పుడు అప్పు ఏం తెచ్చారనుకో, కేంద్రం దగ్గర నుంచి అప్పు తెచ్చారనుకో, పాత బకాయికి ఎంతో కొంత జమ అయ్యాలి కదా. అక్కడ జమ వేయడం కాకుండానే ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రాన్ని రాజధాని అభివృద్ధి చేయాలి, ఒక పక్కన పోలవరం నిర్మాణం పూర్తి చేయాలి, ఆంధ్రుల జీవనాడి. ఇప్పుడు పథకాలు లేకపోతే మనుషులు జీవించలేడా? ఈ రోజున అమ్మఒడికి దాన్ని చెప్పి తల్లికి వందనం అని చెప్పారు కదా. తల్లికి వందనం ఇవ్వకపోతే ప్రస్తుతం ఏమన్నా మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అన్నం తింటాం మానేస్తున్నారేంటి? ఒకసారి ఆలోచించండి. తల్లికి వందనం తీసుకోవాలని చెప్పి మీకు ఎంత ఆనందం ఆశగా ఉంటే, మీ పిల్లలు చదవడం కోసం అక్కడ కనీసం టీచర్లు అనే కొరతగా ఉంది. డిఎస్సి కనుక రిలీజ్ చేస్తే నోటిఫికేషన్ కదా 20 లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. టీచర్ పోస్టులు కనీసం 16,470 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రతి స్కూల్లో 2-3 పోస్టులు భర్తీ నోటిఫికేషన్ సిద్ధంగా ఉంది. సబ్జెక్ట్ టీచర్లు వస్తూ ఉంటారు. మీ పిల్లల భవిష్యత్తు మారుద్ది. సంక్షేమ పథకం కావాలా, నీ పిల్లల భవిష్యత్తు కావాలా? ఒకసారి ఆలోచించండి. సంక్షేమ పథకం కనుక నీకు వచ్చిందనుకో, ఆ 15,000 ఆ నెల ఒక నెలలో వచ్చిందనుకో, ఒక మా ఉంటే ఒక నెల తింటామేమో. తర్వాత ఏంటి, నీ పిల్లోడి భవిష్యత్తు కోసం టీచర్ అనేవాడు ఉండడు. ఆ టీచర్ అనేవాడు ఉంటే నీ యొక్క పిల్లోడి భవిష్యత్తు బాగుంటుంది కదా. మరి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఈరోజు ఒక కార్యకర్త పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ దరిద్రాన్ని వదిలించుకోవడం కోసమే మేము ఓట్లేసింది చంద్రబాబు నాయుడు గారిని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యవహారాలు గుర్తు రావట్లేదు మీకు.
ఇంకొకటండి, ఇక్కడ ప్రజలు కాదండి మాట్లాడేది, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశాల గురించి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల గురించి ప్రజలెవరు మాట్లాడట్లా. ఎందుకంటే పరిపాలన చూశారు కాబట్టి 7 నెలలు 8 నెలల పరిపాలన. ఈ రోజున మొత్తం వచ్చేసింది ఎవరికంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. సంక్రాంతి టైం కండి గవర్నమెంట్ ఉద్యోగులకి టీఏడిఎల్ ఎంత టైం కరెక్ట్గా ఇచ్చారు? ఎన్ని సంవత్సరాలు పెండింగ్ ఉన్నటువంటి టీఏడిఎల్ రిలీజ్ చేశారు కదా, మరి దీని గురించి ఏమంటారు? ఆలోచించాలి. సూపర్ 6 పథకాలు ఇవ్వలేదు అంటున్నారు కదా, ఒక పక్కన పెన్షన్ అందుతూ ఉంది, ఒక పక్కన కావాల్సిన పరిపాలన అంతా జరుగుతూ ఉంది, ప్రతి నెల రేషన్ వస్తూ ఉంది, ఇవన్నీ చూసుకోవాలి కదా. సంక్షేమ పథకాల్లో ఇప్పుడు దీపం పథకం కింద రిలీజ్ చేసినటువంటి ఏవైతే 3 సిలిండర్లు వస్తున్నాయో అందుతూ ఉన్నాయి కదా, ప్రతీది అందుతూ ఉన్నాయి, ప్రతీది జరుగుతూనే ఉంది. సూపర్ 6 పథకాలు ఇక 4 అవలంబించాలి. ఆ 4లో తల్లికి వందనం ఒకటి ఉంది. ఆ తల్లికి వందనం రాలేదని చెప్పి ప్రజెంట్ ఏదో ఆంధ్ర రాష్ట్రం అంతా ఏదో మునిగిపోయినట్టు, వరదలు వచ్చి మునిగిపోయినట్టు ఈ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఎగ్గొట్టేశారంటే అబ్బో ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తారంటే వాళ్ళకి ఏమని చెప్పాలో కూడా అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేర్చే మనిషి, అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు. అలా తెలుసు కాబట్టే జగన్మోహన్ రెడ్డి చేసినట్టు 5 సంవత్సరాల పరిపాలన పక్కన పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారని ఒకసారి ఆలోచించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసాడంతే, దౌర్జన్య పరిపాలన చేశాడు, అరాచకాలు సృష్టించారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక పక్క పరిపాలన చేసుకుంటేనే ప్రతి ఒక్కరిని డిసిప్లిన్, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసుకుంటా అన్న మాట ప్రకారం ప్రతిదీ చేసుకుంటూ వస్తా ఉంటే బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. సో వాస్తవాలు తెలుసుకోండి ఎప్పటికైనా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.